Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. జీవితంలో విజయం సాధించాలంటే పద్ధతిగా నియమ నిబంధనలు పాటించాలి, క్రమశిక్షణతో మెలగాలి, ఓపిక చాలా అవసరం, అపజయాలకు కుంగిపోవద్దు. ఇవన్నీ విజయానికి దారులు. అయితే ఆచార్య chanakya మానవ జీవితాన్ని ప్రభావితం చేసే ఎన్నో విషయాలను chanakya nitiలో ప్రస్తావించారు. chanakya niti సూత్రాలను గనక జీవితంలో పాటిస్తే తప్పకుండా విజయం సాధించొచ్చు. chanakya niti ప్రకారం మనిషి తన జీవితంలో ఈ నాలుగు పనులు చేయడానికి సిగ్గుపడితే ఎప్పటికీ విజయం సాధించలేడట. మరి ఆ నాలుగు పనులేంటో చూద్దాం. ఒక వ్యక్తి ఎదుగుదలకు జ్ఞానం చాలా ముఖ్యం. జ్ఞానం ఎంత సంపాదిస్తే అంత ఎత్తుకు ఎదుగుతాం. అన్ని విజయావకాశాలు మన దరిచేరుతాయి. కాబట్టి జ్ఞానాన్ని పెంచుకోవడంలో అలాగే సంపాదించుకోవడంలో అస్సలు సిగ్గుపడకూడదని ఆచార్య chanakya తన chanakya nitiలో చెప్పారు. తరగతి గదిలో ఉపాధ్యాయుడిని ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకునేవారు మంచి విద్యార్థులుగా ఉంటారు. గురువు నుంచి నేర్చుకోవడంలో సిగ్గుపడే విద్యార్థులు జీవితాంతం అజ్ఞానంలోనే ఉంటారని ఆచార్య chanakya పేర్కొన్నాడు. చాలా మంది భోజన ప్రియులు ఉంటారు, కానీ తినడానికి సిగ్గుపడుతుంటారు. ఇలా సిగ్గుపడేవారు ఆకలితో అలమటిస్తారు. అందుకే తినడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదని ఆచార్య chanakya చెప్పాడు. పరిస్థితి ఏదైనా కూడా ఆహారానికి దూరంగా ఉండకూడదు. మీరు ఎవరి ఇంటికైనా అతిథిగా వెళ్తే సిగ్గుపడకుండా కడుపు నిండా తినండి. తద్వారా ఆకలి తీర్చుకొని కష్టపడి విజయం సాధించడానికి మార్గం సుగమం అవుతుంది. ఒక పనిని మొదలుపెట్టినప్పుడు దాన్ని మధ్యలో ఆపకూడదు. అపజయం భయంతో వెనుకడుగు వేస్తే విజయం వారిని ఎప్పుడూ వరించదు. ఒక వ్యక్తి అపజయం గురించి ఆలోచించకుండా అలాగే భయపడకుండా పూర్తి చేస్తే విజయం తమదే అవుతుంది. అందుకే పని విషయంలో ఎప్పుడూ సిగ్గుపడకూడదని chanakya పేర్కొన్నాడు.